నేను ఈరోజు మనం దీపావళి ఎందుకు జరుపుకుంటాము అనేది ఒక స్టోరీ ద్వారా తెలియజేస్తాను. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఒక రాజ్యాన్ని పాలించేవాడు. ఆ రాజ్యంలో ఎప్పుడూ న్యాయపాలన అతను చేసేవాడు కాదు. అమ్మాయిల్ని చులకనగా చూసేవాడు. అలా ఒకరోజు తన గర్వం పెరిగిపోయి, తను ఒక రాజు అని తన గర్వం ఎక్కువ అయిపోతుంది, చాలా పెరిగిపోతుంది. అలా పెరిగిపోవడం వల్ల భూదేవిని భూమిని ఒకసారి పాల సముద్రంలో దాచేస్తాడు. భూదేవి బాధపడుతూ నన్ను కాపాడండి అని అందరినీ వేడుకుంటుంది. అది విష్ణుమూర్తికి తెలుస్తుంది. విష్ణుమూర్తి వరాహ రూపం ఎత్తి అక్కడికి వెళ్తాడు. హిరణ్యాక్షుడి దగ్గరికి వెళ్ళి వేల సంవత్సరాలు సముద్రంలో యుద్ధం చేస్తారు. అలా ఒకరోజు హిరణ్యాక్షుడిని చంపేస్తాడు. అలా పాల సముద్రంలోకి దూకి భూదేవి ఎక్కడుంది, భూమి ఎక్కడుంది అని కనిపెట్టి భూదేవిని కాపాడతాడు. అలా భూమిని తీసుకెళ్ళి తన దంతాల మీద పెట్టుకొని భూమి ఇంతకుముందు ఏ ప్లేస్లో ఉందో అక్కడే పెట్టేస్తాడు. అలా భూదేవి మళ్ళీ అప్పుడు వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి మళ్ళీ విష్ణుమూర్తి రూపంలోకి వచ్చేస్తాడు. భూదేవి విష్ణుమూర్తి ఇద్దరిని ఒకరినొకరు ఇష్టపడతారు. అలా ఒక సమయంలో వాళ్ళిద్దరు శృంగారం చేసుకుంటారు. అలా శృంగారం చేసుకున్న కొన్ని నెలలకి భూదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డే నరకాసురుడు. మీకు అనిపించచ్చు కదా, ఇద్దరు దేవుళ్ళకి ఇంకొక దేవుడు పుట్టాలి కానీ ఎందుకు రాక్షసుడు పుట్టాడు అని అనిపించచ్చు కదా. ఎందుకంటే వాళ్ళు శృంగారం చేసి విష్ణుమూర్తి భూదేవి శృంగారం చేసుకున్న సమయము చాలా చెడ్డ సమయం. అలానే ఆ సంధ్యావేళ సమయంలో వాళ్ళు శృంగారం చేసుకుంటారు. అది చాలా చెడ్డ సమయం. అప్పుడు దుష్ట శక్తులన్నీ తిరుగుతూ ఉంటాయి. అందువల్ల వాళ్ళకి రాక్షసుడు జన్మిస్తాడు. భూదేవి ఎంతో బాధపడుతుంది. నా పొట్టలో ఎందుకు రాక్షసుడు జన్మించాడు అని ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ తల్లి ప్రేమ ఎప్పుడూ పోదు కదా బిడ్డ మీద. కాబట్టి ఆ తల్లి ప్రేమతోనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది భూదేవి. అలా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి మిమ్మల్ని నేను ఎప్పుడూ ఏది అడగలేదు స్వామి, కానీ ఈరోజు ఒకటి నేను అడుగుతున్నాను, దయచేసి మన బిడ్డను ఎప్పుడూ మీరు చంపకూడదు. మీరు ప్రతి రాక్షసుని చంపుతూ ఉంటారు కదా, కానీ మన బిడ్డను మీరు చంపను అని మాట ఇవ్వండి స్వామి అని అడుగుతుంది. ఏడుస్తూ అడుగుతుంది. ఆ తల్లి ప్రేమని విష్ణుమూర్తి అర్థం చేసుకుంటాడు. అలా అర్థం చేసుకొని సరే అని మాటిస్తాడు. భూదేవి, నీకు నేను మాటిస్తున్నాను, మన కొడుకుని నేను అస్సలు చంపను, ఏ రూపంలోనూ చంపను, మన కొడుకు చావు నీ చేతుల్లోనే రాసిపెట్టుంది అని చెప్తాడు, అని వరమిస్తాడు. అప్పుడు భూదేవి నా బిడ్డని నేనెందుకు చంపుతాను అని సంతోషంగా తన తండ్రి అయిన జనక మహారాజు దగ్గరికి నరకాసురుడిని తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి తనని జాగ్రత్తగా పెంచండి తండ్రి అని చెప్తుంది. అప్పుడు తన తండ్రి అయిన జనక మహారాజు ఎంతో ప్రేమతో జాగ్రత్తగా పెంచుతాడు. ఎన్నో మంచి బుద్ధులు నేర్పించి పెంచుతాడు నరకాసురుడిని. అలా నరకాసురుడు కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. నరకాసురుడు పెద్ద అవుతాడు. పెద్ద ఎంతో బలవంతుడుగా అవుతాడు. ఎంతో బలవంతుడిగా మంచి బుద్ధులతో ఎంతో బలవంతుడిగా పెద్ద అవుతాడు. అన్ని విద్యలు నేర్చుకుంటాడు. అలా ఒక రాజ్యానికి ఒకసారి రాజు అవుతాడు. అలా రాజు అయిన తర్వాత తను ఆ రాజ్యాన్ని ఎంతో న్యాయపాలన చేసేవాడు. ఆ రాజ్య ప్రజల్ని ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఇచ్చేవాడు. అలా ఒకసారి తను అంత మంచివాడుగా ఉండేవాడు. అలా కొన్ని యుగాలు గడిచిపోతూ ఉంటాయి. కొన్ని సంవత్సరాలు, కొన్ని యుగాలు గడిచిపోతాయి. అలా ద్వాపరయుగం మొదలవుతుంది. ద్వాపరయుగం మొదలైన తర్వాత తను తన పక్క రాజ్యంలో ఉన్న బాణాసురుడితో స్నేహం చేస్తాడు. అలా స్నేహం చేసిన తర్వాత బాణాసురుడు చాలా చెడ్డవాడు. ఎంత చెడ్డవాడంటే అమ్మాయిల్ని ఎంతో చులకనగా చూసేవాడు. మద్యానికి బానిసైపోయి అలా చాలా చెడ్డవాడు బాణాసురుడు. అలా కానీ నరకాసురుడు అయితే మాత్రం ఎంతో గౌరవంగా చూసేవాడు అమ్మాయిల్ని. అలానే దుర్గామాతను తన తల్లిలాగా ఎంతో ఆరాధిస్తూ పూజించేవాడు. అది బాణాసురుడికి అస్సలు నచ్చదు. ఎందుకంటే తన అమ్మాయిల్ని అస్సలు గౌరవంగా చూసేవాడు కాదు కాబట్టి తనకు అస్సలు అది నచ్చనే నచ్చదు. ఒకసారి నరకాసురుడితో అంటాడు బాణాసురుడు, నువ్వెందుకు అమ్మాయిల్ని అంత గౌరవంగా చూస్తున్నావు? అమ్మాయిలు ఎంతో చులకనగా చూడాలి, అమ్మాయిని ఇలానే మన కాలుతో తొక్కేయాలి అని ఎన్నో చెడ్డ అలవాట్లు నేర్పిస్తాడు నరకాసురుడికి. అలా కొన్ని నెలలు గడిచిపోతుంది. నరకాసురుడు అస్సలు అమ్మవారికి పూజ చేసేవాడు కాదు. ఎందుకంటే నరకాసురుడు బాణాసురుడితో స్నేహం చేయడం వల్ల ఎన్నో చెడ్డ అలవాట్లు నేర్చుకుంటాడు. అలా తను ఎంతో చెడ్డవాడైపోతాడు. తను కూడా బాణాసురుడిలాగా అయిపోయి అమ్మాయిని చులకనగా చూస్తూ హింసిస్తూ ఉండేవాడు. అన్ని రాజ్యాలపైకి యుద్ధానికి వెళ్ళి అక్కడుండే యుద్ధాన్ని గెలిచి అక్కడుండే రాణులను, యువరాణులను తన రాజ్యానికి తెచ్చేసుకునేవాడు. బలవంతంగా తెచ్చుకొని ఎంతో హింసించేవాడు. అలా ఒకసారి ఇంద్రలోకానికి కూడా వెళ్తాడు. ఇంద్రలోకానికి వెళ్ళి అక్కడుండే దేవుళ్ళను, దేవతలను అందరినీ ఓడిస్తారు. అక్కడుండే దేవతలందరినీ అవమానిస్తాడు. అప్పుడు అక్కడుండే దేవుళ్ళందరూ వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అక్కడ నరకాసురుడు చేసే పనులన్నింటినీ చెప్తాడు. విష్ణుమూర్తి అప్పుడే ద్వాపరయుగంలో కృష్ణుడిలాగా జన్మిస్తాడు భూమి మీద. అలా జన్మించిన తర్వాత కృష్ణుడికి తెలుసు. ఎందుకంటే కృష్ణుడికి తెలుసు తను విష్ణుమూర్తి అని కృష్ణుడికి తెలుసు. తను నరకాసురుడిని ఏమీ చేయలేడని. ఎందుకంటే తను పూర్వజన్మలో భూదేవికి మాటించాడు కదా, నేను నరకాసురుడిని ఏమీ చేయను అని మాటించాడు కదా, కాబట్టి నరకాసురుడిని నేనేమీ చేయలేను అని కృష్ణుడు బాధపడుతూ ఉంటాడు. అలా ఒకసారి శమంతకమణిని జాంబవంతుని దగ్గర నుంచి సత్యాజిత్కి ఇస్తాడు.
సత్రాజిత్.
సత్రాజిత్కి ఇస్తాడు. సత్రాజిత్కి ఇచ్చిన తర్వాత సత్రాజిత్ అయిన కూతుర్ని సత్యభామనిచ్చి కృష్ణుడికి పెళ్లి చేస్తారు. అలా ఒకసారి 16,108 మంది అమ్మాయిల్ని నరకాసురుడు తన రాజ్యానికి తెచ్చుకొని హింసిస్తూ ఉంటాడు. అది కృష్ణుడికి తెలుస్తుంది. అప్పుడు అది ఒకసారి సత్యభామకు చెప్తారు. ఆయనకు తెలిసిన వెంటనే సత్యభామకు చెప్తాడు. అప్పుడు సత్యభామకు చాలా కోపం వస్తుంది. అసలు ఎందుకు అలా చేస్తున్నాడు తను, పద వెంటనే ఇప్పుడు బయలుదేరదాము, మనం ఇప్పుడు ఆయన్ని హతమార్చాలి అని చెప్పి గరుడ వాహనం ఎక్కి వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. సత్యభామలు చెప్పడం వల్ల వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. నరకాసురుడు ఉండే రాజ్యానికి వెళ్తాడు. అప్పుడు నరకాసురుడు ఎంతో మంది అమ్మాయిల్ని హింసిస్తూ ఉండేవాడు. అలా సత్యభామ అక్కడికి వెళ్ళి గట్టి గట్టిగా అరుస్తుంది, నరకాసురుడా బయటికి రా, ఈరోజు ఖచ్చితంగా నీకు చావు రాసి పెట్టుంది, నా కృష్ణుడి చేతిలో ఖచ్చితంగా నీకు చావు రాసి పెట్టుంది అని గట్టి గట్టిగా అరుస్తుంది సత్యభామ. అప్పుడు నరకాసురుడు ఒక అమ్మాయి జుట్టు పట్టుకొని లాక్కుంటూ వస్తారు. అప్పుడు ఇంకా సత్యభామకు చాలా కోపం వస్తుంది. అప్పుడు సత్యభామని శాంతించు సత్యభామ అని కృష్ణుడు చెప్పి యుద్ధానికి బయలుదేరతారు కృష్ణుడు. అలా కృష్ణుడు ఎంత యుద్ధం చేసినా కానీ ఒక చిన్న గీత కూడా నరకాసురుడు ఒంటి మీద వేయలేడు. నరకాసురుడు బాణం కృష్ణుడి పైకి ఇసురుతాడు. కానీ కృష్ణుడికి ఏమీ కాదు. సత్యభామ ఎట్లయినా నరకాసురుని చంపాలి అని అక్కడ అతను కళ్ళు తిరిగి పడిపోయినట్టు, అంటే స్పృహ తప్పి పడిపోయినట్టు నటిస్తూ కింద పడిపోతాడు. కృష్ణుడు నటిస్తాడు. అప్పుడు సత్యభామకు చాలా కోపం వస్తుంది. నా కృష్ణుడి పైకి నువ్వు బాణం విసురుతావా అని కృష్ణుడి దగ్గర ఉండే బాణాన్ని తీసుకొని తన యుద్ధంలోకి దిగుతుంది. అలా కంటిన్యూస్గా తను బాణాలు వేస్తూనే ఉంటుంది. అలా ఎన్నో వేల వందలు బాణాలు వేస్తుంది, వందల వేల బాణాలు వేస్తుంది. అలా అలా కంటిన్యూస్గా వేయడం వల్ల నరకాసురుడు చనిపోతాడు. అలా చనిపోయిన తర్వాత కృష్ణుడిని స్పృహలో నుంచి లేపుతుంది సత్యభామ. లేపి తను మళ్ళీ సత్యభామ కృష్ణుడు స్పృహ తప్పి ఉంటే కృష్ణుడిని లేపుతుంది. అలా తల్లి కూడా తన బిడ్డ తప్పుడు దారిలో వెళ్తే తన బిడ్డనే చంపుకునేది తెలుసా? అందుకనే మనము దీపావళిని జరుపుకుంటాము. నరక చతుర్దశి దీపావళి ముందు రోజు వస్తుంది. అందుకే మనం నరక చతుర్దశిని దీపావళిని జరుపుకుంటాము. అలా ఆ రోజే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి అయోధ్య వనవాసం చేసి 14 ఏళ్ళు వనవాసం చేసి అయోధ్యకి తిరిగి వస్తారు. అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు అయోధ్య ప్రజలందరూ ఎంతో ఘనంగా స్వాగతిస్తూ పటాకాయలు పేలుస్తూ ఎంతో ఘనంగా వాళ్ళని స్వాగతిస్తారు. ఆ రోజే మనం దీపావళికి జరుపుకుంటాము. అలానే విష్ణుమూర్తి అవతారమైన వామనుడు కూడా బలిచక్రవర్తిని ఓడించిన రోజే ఈరోజు. అలానే కాళికాదేవి కూడా రక్త బీజుణ్ణి చంపేసిన రోజే ఈరోజు. కాబట్టి మనం దీపావళిని జరుపుకుంటాము. అలానే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, దీపావళి మనం ఎందుకు జరుపుకుంటామో అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.